Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక భార్య ఆ, తన ప్రియుడి కోసం తన భర్తని ఆ, వేరే సుఫారీకి ఇచ్చి చంపించేసింది సార్. ఇప్పుడైతే పోలీసులు ఆమెకు షాక్ ఇచ్చారని చెప్తున్నారు. ఇంతకు ఏం జరిగింది సార్?
యా, ఇదొక వింత కేసులో ఒకటి.
ఉమ్.
ఆమె పేరు కల్పన. ఆమెకు మల్లేశం అనే అతనితో పెళ్ళైంది.
ఓకే.
జోగిపేట చాకలి మల్లేశం.
ఉమ్.
అతను ఇస్త్రీ బండి నడుపుతుంటాడు.
ఓకే.
అయితే ఈ కల్పనకి చిన్నప్పటి నుంచి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, హై స్కూల్ స్థాయి నుంచి.
ఉమ్.
అతని పేరు రమేష్. సో ఈ అమ్మాయికి అసలు మల్లేశాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఉమ్.
కానీ వాళ్ళ అమ్మ నాన్న బలవంతంగా ఈ అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్లి చేసినా కూడా ఇతనితో పేరు కాపురం చేస్తుంది, కానీ తనతో అఫేర్ ఉంది, తనతో కంటిన్యూ చేస్తుంది రమేష్తో.
ఉమ్.
అయితే ఇది ఈ విషయం మల్లేశానికి తెలిసి ఎవరితో ఈ అమ్మాయి అఫేర్ నడుపుతుందని గొడవ పెట్టడం ప్రారంభించాడు ఈ అమ్మాయిని.
ఉమ్.
సో వీళ్ళిద్దరి మధ్య అప్పుడప్పుడు గొడవ గొడవలు జరుగుతున్నాయి. దీంతో ఈ అమ్మాయి ఏం డిసైడ్ అయిందంటే, ఈ మొగుడు లేకపోతే మనం హాయిగా మన బాయ్ ఫ్రెండ్తో తిరగచ్చు కదా అనుకొని మొగుడిని చంపేద్దామని ప్లాన్ చేసింది. ప్లాన్ చేసి లవర్కి చెప్పింది రమేష్, ఇట్లా అనుకుంటున్నాను అంటే రమేష్ కూడా మంచి ఐడియానే అని చెప్పి వాడు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, ఉసికే అంబాజీ అనే ఒకడు, వాడికి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్, అట్లా ముగ్గురు ఫ్రెండ్స్కి చెప్పాడు ఇలాగా వాడిని వేసేయాలని.
ఉమ్. ఓకే. ఉమ్.
అయితే వాళ్ళు డబ్బులు కావాలని చెప్పారు. సరే అని అడ్వాన్స్ ఒక యాభై వేలు ఈఎంఐ ఇచ్చింది వాడికి, లవర్కి.
ఉమ్.
వీడు తీసుకుని పోయి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఒక ఇరవై రోజులు రెక్కీ చేశారు. ఎందుకంటే ఇతను ఈ ఇస్త్రీ పెట్టి నడిపే చోట కొంత క్రౌడ్ ఉంటారు. సో అక్కడ చంపడం కరెక్ట్ కాదు, ఇతను ఇంటికి కానీ లేకపోతే ఎక్కడికైనా రొటీన్గా ఎలా వెళ్తున్నాడు ఏంటి మొత్తం స్టడీ చేశారు.
ఉమ్.
ఒక ట్వంటీ డేస్ స్టడీ చేసిన తర్వాత ఇతను వెళ్తున్న ఏరియాలో కొంత మనుషులు లేని ఏరియా ఒకటి చూసుకొని అక్కడ ఏం చేశారంటే ఇతన్ని సడన్గా వెళ్ళి ముగ్గురు రాయితో బండరాయితో నెత్తి మీద కొట్టేసరికి పడిపోయాడు, స్పృహ తప్పిపోయాడు.
ఉమ్.
దాంతో ఎత్తి కారులో వేసుకొని వాళ్ళు మెదక్ వైపు బయలుదేరారు. రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్డు మీదుగా కోనాపూర్ చెరువు దగ్గరికి చేరుకున్నారు.
ఓకే.
ఈ కారులోనే అతన్ని గొంతు విసిగి చంపేశారు. ఒక ముందు ఒక అతను డ్రైవ్ చేస్తుంటే వెనకాల ఇద్దరు తన మధ్యలో కూర్చోబెట్టుకొని, ఆల్రెడీ తన దెబ్బ తగిలి ఉన్నాడు కదా, స్పృహలో లేడు, దాంతో గొంతు పిసికి కారులోనే చంపేశారు.
ఉమ్.
ఈ చెరువు దగ్గరకు తీసుకెళ్ళి అక్కడ పెట్రోలు ముందే తీసుకున్నారు. పెట్రోలు పోసి తగలబెట్టేసి బాడీని ఒక దగ్గర పడేసి పొదల్లో వెళ్ళిపోయారు.
ఉమ్.
అయితే ఈమె వీళ్ళ తల్లి, ఈ మల్లేశం వాళ్ళ అమ్మ, మల్లేశం సడన్గా ఎక్కడికి పోయాడు, రాలేదు ఇంటికి అని చెప్పి విచారించింది.
ఉమ్.
ఈ భార్యను అడిగితే భార్య నాకు కూడా తెలియదు అని చెప్పింది. దాంతో ఆమె పోలీసులకు పోయి కంప్లైంట్ చేసింది. తల్లి మిస్సింగ్ కేసు కింద నమోదు చేసుకున్నారు.
ఓకే.
ఈ లోపల ఇక్కడ ఈ చెరువు దగ్గర ఎవరో ఈ బాడీని చూసి పోలీసులకు ఫోన్ చేశారు. వీళ్ళు వెళ్ళి చూసినప్పుడు ఆధారాలు చూస్తే అంతా ఇతనిలాగే ఉంటే వాళ్ళ అమ్మని పిలిపించారు. ఆమె ఐడెంటిఫై చేసింది. దాంతో వాళ్ళ భార్యని మామూలుగానే పోలీసులు ఏం చేస్తారు, ఎవరైనా మనిషి చనిపోతే వాళ్ళ దగ్గరగా ఎవరు ఉంటే వాళ్ళ ఫోన్లు వాళ్ళని విచారించడం చేస్తారు.
ఉమ్.
అట్లా వాళ్ళ భార్యని తీసుకుని విచారిస్తున్నప్పుడు ఆమె బాడీ లాంగ్వేజ్ కానీ మాట తీరులో వాళ్ళకి డౌట్ వచ్చింది.
ఓకే.
దాంతో ఆమె ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకుని చూస్తే ఆమెకి ఇలా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ విషయాలంతా అర్థమైంది. దాంతో ఆమెని కొంత గట్టిగా నాలుగు దెబ్బలేసి కొంత విచారించారు.
ఉమ్.
దాంతో ఆమె మొత్తం ఇదంతా చెప్పింది. దాంతో ఈ లవర్ రమేష్ని, ఈ వీళ్ళ ముగ్గురు హెల్ప్ చేసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు.
ఉమ్.
సో ఇది బేసిక్గా చేసి వీళ్ళ మీద కేసు కూడా పెట్టారనమాట.
ఓకే.
అయితే మనకి మామూలుగా ఏంటంటే నేనే చాలా కేసులు చెప్పాను ఇలాగా, అంటే లవర్ కోసం భర్తలను చంపేసిన స్త్రీల సంఖ్య బాగా పెరుగుతుంది ఇండియాలో.
ఉమ్.
దీనికి ఒక కారణం ఏం చెప్తున్నారంటే సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిలో ఐదు జడ్జిలు, ఐదు మంది న్యాయమూర్తులతో కూడిన ఒక బెంచి డీక్రిమినలైజేషన్ ఆఫ్ అడల్టరీ అంటే ఫోర్ నైంటీ సెవెన్ ఐపీసీ కింద, అంతకుముందు అడల్టరీ అడల్టరీ అంటే వేరే వాళ్ళతో లైంగిక సంబంధం, వివాహేతర సంబంధం, అది అంతకుముందు నేరంగా ఉండేది.
ఉమ్.
దాన్ని నేరం కాదని సుప్రీంకోర్టు ఐదు మంది జడ్జెస్తో ప్రకటించింది.
ఓకే.
అంటే అడల్ట్ కాన్సెంటింగ్ అడల్ట్స్ అంటారు. అంటే ఇద్దరు అడల్ట్స్గా ఉన్న వాళ్ళు సమ్మతితో వాళ్ళిద్దరూ అంగీకారంతో అఫేర్ పెట్టుకుంటే అది నేరం కాదు అనేది సుప్రీంకోర్టు తేల్చింది.
ఉమ్.
ఇది తేల్చినాక ఏమైందంటే చాలామంది అఫేర్లు పెట్టుకోవడం మొదలుపెట్టారనేది ఒక సర్వేలో చెబుతున్నారు.
ఉమ్.
దాంతోపాటు వాయిస్ ఫర్ మెన్ ఇండియా అనే డాట్ కామ్ అనే ఒక సైట్ ఉంది.
ఉమ్.
వీళ్ళు ఏం చేశారంటే అసలు ఇటువంటి భార్యలు భర్తల్ని ఎంతమంది చంపుతున్నారు అనే డేటా వీళ్ళు తీశారు. ఎందుకంటే మనకి మామూలుగా క్రైమ్ డేటా ఎవరి దగ్గర ఉంటుంది? ఎన్ఎస్ఆర్బి దగ్గర ఉంటుంది, National crime records bureau అంటాం.
Okay.
ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఏం చేస్తుందంటే వివిధ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన డేటాని కలెక్ట్ చేసి దాన్ని ప్రాసెస్ చేసి అనలైజ్ చేసి పెడుతుందన్నమాట.
ఉమ్.
ఈ డేటాలో భర్త భార్యను చంపే కేటగిరీ ఉంది ఆ డేటాలో.
ఉమ్.
ఆ కేటగిరీలో ఏంటంటే డౌరీ డెత్ కానీ ఇతర కారణాలతో భర్త చంపుతున్నాడు, ఆ డేటా ఆ కేటగిరీ ఉంది. భార్య భర్తను చంపే కేటగిరీనే లేదు దాంట్లో. అందువల్ల అసలు ఎంతమంది భార్యలు ఎంతమంది భర్తను చంపుతున్నారు అనే డేటా, నేషనల్ డేటా మన దగ్గర లేదనమాట.
అవును.
అంటే ఎన్ఎస్ఆర్బి మీద చాలా విమర్శలు ఉన్నాయి. అంటే దాని కేటగిరీస్ కేటగరైజేషన్ మీద చాలా విమర్శలు ఉన్నాయి.
ఉమ్.
ఆ మధ్య కూడా ఒక సీనియర్ జర్నలిస్టు ఒక బుక్ కూడా రాసింది డేటా మీద, ఎలా డేటా ఉంటుంది మన ఇండియాలో, ఇన్సఫిషియంట్ డేటా, దాన్ని అనలైజ్ చేయడం కష్టం. ఎందుకంటే అనేక మారుతున్న సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవాలంటే
ఉమ్.
ముఖ్యంగా నేర స్వభావాలు, నేర పద్ధతులు, తర్వాత ఎవరు నేరాలు చేస్తున్నారు, వీటినంతా విశ్లేషించాలంటే తగిన డేటా ఉండట్లేదు. ఎన్ఎస్ఆర్బి దగ్గర సఫిషియెంట్గా లేదనమాట.
ఓకే.
అది మారాల్సిన అవసరం ఉంది కానీ వాళ్ళు మారట్లేదు అన్న విమర్శ వస్తుంది.
ఉమ్.
సో వీళ్ళు నేను చెప్పిన voice for men India dot com site వాళ్ళు కొంత ఇండిపెండెంట్గా వాళ్ళు కలెక్ట్ చేస్తారు డేటా. వాళ్ళు కలెక్ట్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల డెబ్బై ఒక్క మంది భార్యలు భర్తల్ని చంపేశారు లవర్తో, లవర్ కోసం కావచ్చు, లవర్తో కలిసి కావచ్చు. ఇందులో రెండు వందల డెబ్బై ఒకటిలో రెండు వందల పద్దెనిమిది కేసుల్లో లవర్తో కలిసి భార్యలు చంపారనమాట.
ఉమ్.
అంటే దాదాపు ప్రతి పదహారు గంటలకి ఒక లవర్ చని ఒక భర్త చనిపోతున్నాడు ఇండియాలో. దీనికి ప్రధాన కారణం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్. అంటే భర్తతో కాకుండా వేరే వాళ్ళతో అఫైర్లు పెట్టుకోవడం, ఈ అఫైర్కి భర్త అడ్డుగా ఉన్నాడని చెప్పి భర్తని చంపేయడం. ఇది యావరేజ్లో యావరేజ్ ఏజ్, భర్తల యావరేజ్ ఏజ్ తీసుకుంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ అనమాట. అంటే మినిమం ఇరవై రెండు ఏళ్ళు, మ్యాక్సిమం సెవెంటీ ఎయిట్ ఇయర్స్ భర్తలను కూడా చంపిన భార్యలు ఉన్నారు.
ఓకే.
సో యావరేజ్ ఏజ్ అయితే ముప్పై ఎనిమిది ఏళ్ళు ఈ భర్తలు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఆత్మహత్యలు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేశంలో అంటే టూ థౌజండ్ ట్వంటీ రికార్డ్స్ని బట్టి యాభై ఒక వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది చేసుకుంటున్నారు. ఇందులో మగవాళ్ళు ఎక్కువ మంది చేసుకుంటున్నారు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. ముప్పై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు మంది మగవాళ్ళు చేసుకుంటే పదహారు వేల నూట నలభై మంది మాత్రమే, అంటే డబుల్గా ఉందన్నమాట.
ఉమ్.
అంటే వీళ్ళు ఈ వాయిస్ ఫర్ మెన్ ఇండియా వాళ్ళు చెప్తున్నది ఏమంటే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఇండియాలో ఏదైతే ఉందో అది only violence committed by men మాత్రమే ఉంది తప్ప వైలెన్స్ కమిటెడ్ బై ఉమెన్ మీద అది లేదు, డొమెస్టిక్ వైలెన్స్ లేదు. అందుకని దాన్ని ఐపీసీ కింద జనరల్ హత్య కింద పెట్టేస్తున్నారు.
ఓకే.
ఈ జనరల్ హత్య కింద పెట్టేయడం వల్ల డేటాలో విమెన్ ఎంతమంది భర్తల్ని చంపుతున్నారు, వైఫ్స్ ఎంత ఎంతమంది భార్యలు భర్తల్ని చంపుతున్నారు అనే డేటా విశ్లేషించడానికి లేదనమాట.
ఉమ్.
అందుకని వీళ్ళు ఆ పని చేస్తున్నారు. అనేక కేస్ స్టడీస్ వాళ్ళు ప్రచురించారు, రియల్గా జరిగిన హత్యలు.
ఓకే.
అవన్నీ కానీ మనం కొన్ని చదివితేనే షాకింగ్గా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్లిలో పెళ్లి కూతురు లవరు పెళ్లి చేసుకుంటున్న అతన్ని చంపడానికి అతనికి ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఆ గిఫ్ట్లో బాంబు ఉండి పేలిపోయి వాళ్ళ ఇంట్లో ముగ్గురు నలుగురు చనిపోతారు.
ఉమ్.
అంటే అర్థమేంటి, వాళ్ళు మరి ఎందుకు పెళ్లి చేసుకోవాలి అతని అమ్మాయి, ముందే వాడితో వెళ్ళొచ్చుగా లవర్తో, పెళ్లి కొప్పుకోవడం ఎలా, వాడిని పాపం అమాయకుడు కదా, వాడికేం సంబంధం, వాడిని చంపేసింది.
అవును.
అట్లాగే ఇక్కడ తెలంగాణలో ఒకసారి ఏం జరిగిందంటే, ఇలాగే పెళ్లి ఫిక్స్ అయింది, ఈ అమ్మాయి ముందుగానే వేరే లవర్ ఉన్నాడు, ఈ అమ్మాయికి ఆ పెళ్లి చేసుకుపోయే అతను ఇష్టం లేదు. ఆ మాట గట్టిగా చెప్పి నిలబడి ఫైట్ చేయకుండా అతన్ని చంపడానికి ఏం ప్లాన్ చేసిందంటే, అతనితో ఫోన్లలో సరదాగా మాట్లాడుతూ ఒకరోజు నువ్వు బయటికి రా, నాకు సిగ్నల్ సరిగా రావట్లేదు అని చెప్పి అతన్ని ఇంటి బయటికి పిలిపించింది.
ఉమ్.
ఇంటి బయటికి రాగానే లవర్ ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాడు, వాడు కత్తితో పొడిచి పారిపోయాడు, తను చనిపోయాడు. అంటే ఇలాగా అమ్మాయిలు లేదా భార్యలు తమ లవర్స్ కోసం భర్తలను చంపేసే కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి.
ఉమ్.
దీనికి ఒక కారణం ఏంటంటే, అమ్మాయిలు గట్టిగా ఓపెన్గా చెప్పి భర్తలతోనే మాట్లాడాలి, లేదా వాళ్ళ ఫ్యామిలీలతో మాట్లాడి నాకు పెళ్ళి ఇతనితో ఇష్టం లేదన్న ముందే చెప్పాలి. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా ముందే లవర్ ఉన్నాడు, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? రమేష్ అనే లవర్ ఉన్నప్పుడు మల్లేష్ అని ఎందుకు పెళ్లి చేసుకుంది అమ్మాయి? పెద్దోళ్ళు చేశారని చెప్తుంది. మరి ఇప్పుడు అప్పుడు పెద్దవాళ్ళని ఎదిరించుంటే సరిపోయేదిగా, ఇప్పుడు మరి భర్తను చంపేస్తే ఇప్పుడు పెద్దవాళ్ళని గౌరవించింది ఆ అమ్మాయి ఏమన్నా? సో ఒక అనవసరమైన ఒక అమాయకుడైన మల్లేష్ అనే వాడిని పొట్టను పెట్టుకుంది.
అవును.
సో ఈ ఈ కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. దీన్ని ఎలా డీల్ చేయాలనేది ఇప్పుడు పెద్ద సమస్య.
ఓకే.
అంటే స్త్రీలకు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఎలాంటి ఇది చేయాలి. దీనివల్ల మా కామెంట్లంతా చూస్తుంటే ఈ సైట్లలో మగవాళ్ళంతా విపరీతంగా వణికిపోతున్నారు పెళ్లి చేసుకోవాలంటే. చాలామంది వద్దురా బాబు, మనం సింగిల్గా ఉంటే బెటరు, ఈ భార్యలు ఎవరు తప్పేరు పెట్టుకొని మనల్ని చంపేస్తారో తెలియట్లేదు అన్న ఒక భయాందోళన మెన్లో కూడా విపరీతంగా పెడుతుంది.
అవును.
అయితే ఇంత చెప్పినా మనం చెప్పుకోవాల్సిందంటే ఇప్పటికి కూడా మనది పేట్రియార్కల్ సొసైటీని విమెనే ఎక్కువ మగవాళ్ళ వల్ల అత్యాచారాలకు కావచ్చు, హత్యలకు కావచ్చు గురవుతున్నారు.
ఉమ్.
అది వాస్తవం, దాన్ని కాదనలేము. But at the same time స్త్రీలు కూడా భర్తల్ని చంపే కేసులు, ముఖ్యంగా ఎక్స్ట్రా మ్యారిటల్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయనేది కూడా వాస్తవం. ఎవరైనా కావాలంటే ఈ voice for men India dot com సైట్లో చూడొచ్చు, వాళ్ళు డీటెయిల్గా ఇస్తున్నారు.
ఉమ్.